నమస్తే, welcome to 4Sides TV. చదువుతోంది నర్సరీ, చెబుతోంది క్యాబినెట్ హిస్టరీ. Jayashankar Bhupalpalli జిల్లా కేంద్రంలోని రామ్నగర్ కాలనీలో చిన్నారి చిలుక పలుకులు ఆకట్టుకుంటున్నాయి. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రామ్నగర్ కాలనీకి చెందిన చేని శ్రీనివాస్ మౌనిక దంపతుల ప్రథమ పుత్రిక శ్రీనిక పట్టణంలోని ఆక్స్ఫర్డ్ పాఠశాలలో నర్సరీ చదువుతోంది. తల్లిదండ్రులు అందిస్తున్న ప్రోత్సాహంతో కొత్తగా ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వంలోని కేబినెట్ మినిస్టర్ల పేర్లను అవలీలగా చెప్పేస్తోంది.
సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
డిప్యూటీ సీఎం ఎవరు?
భట్టి విక్రమార్క.
IT minister ఎవరు?
శ్రీధర్ బాబు.
ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు?
ఉత్తమ్ కుమార్.
పంచాయతీ మినిస్టర్ ఎవరు?
సీతక్క.
ఫారెస్ట్ మినిస్టర్ ఎవరు?
కొండ సురేఖ.
బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఎవరు?
పొన్నం ప్రభాకర్.
హెల్త్ మినిస్టర్ ఎవరు?
జమల రాజనరసింహ.
R&B minister ఎవరు?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు?
తుమ్మల నాగేశ్వరరావు.